ముందు ప్రదర్శిస్తారు.
వారిని అందజేయడం జరుగుతుంది.
ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం సరభరణమిదా శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితైः స్నాపితా హేమకుంభైः నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం.
శ్రీ గోకరాజు గంగరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. చాలా సంతోషం. క్రమం తప్పకుండా మోహన్ గుప్తా గారు నిరంతరం ఈ కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ మళ్ళీ మాట్లాడాలంటే మీకు బోరుగా ఉంటుంది అన్నమాట. బోరుగా ఉండదు, ఒక ఉత్సాహంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీలాగా ఒక ఆదర్శమూర్తిగా మీరు చేసే కార్యక్రమాలు మామూలు కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనం కష్టపడతాం, సంపాదిస్తాం, కానీ సొసైటీ కూడా మనం ఎంతో కొంత చేయాలని తపన మరి ఉండటం చాలా అదృష్టం. అది ఆ తపన లేదంటే అది ఖచ్చితంగా దురుద్దేశం తప్ప, దురదృష్టం తప్ప ఇంకోటి చెప్పలేము. అలా వారు అనేక కార్యక్రమాలు, మరి వారి అదృష్టం ఏంటో అవార్డు రావడానికి ముందే వారు గ్రహించి వారి ప్రతిభని గుర్తించి ముందుగానే వారికి అవార్డు ఇచ్చేస్తున్నారు. ఎవరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వటానికి ముందే వారు ఇస్తున్నారు. ఒక మరి మనకు కూడా ఏదో చిన్న అవార్డు ఇస్తే మనకు కూడా పెద్ద అవార్డులు ఇచ్చేస్తారు. సంస్కృతంలో నాటకాలు వేస్తారు, మనకు అర్థం కాదు. కానీ అటువంటి మరి ట్రైబల్ చిల్డ్రన్ కూడా అటువంటి ప్రతిభ చూపిస్తున్నారంటే అవకాశం ఇస్తే ఎవరైనా కూడా ఏదో చేయగలరు, ఏది కాదు అనుకుంటే అది చేయగలుగుతారని నిదర్శనం. అటువంటి విద్యాలయానికి మరి గుప్తా గారు పెద్ద పెద్ద గిఫ్ట్గా వారు సుమారు నెలకు 30,000 రూపాయలు వచ్చే విధంగా వారి ఆహారం కోసం, పోషకాహారం కోసం వారు ఇచ్చిన దాతృత్వం మరి మనమంతా చాలా సంతోషించాలి. అటువంటి గొప్ప వ్యక్తి. ఇదే కాదు, అనేక కార్యక్రమాలు ఎన్నో కోట్ల రూపాయలు వారి వ్యాపారం మొదలుపెట్టినప్పటి నుంచి కొంత సొమ్ము ఇటువంటి కార్యక్రమాలకి వారు వెచ్చించి ఖర్చు పెడుతున్నారు. అది చాలా చాలా గర్వకారం. మనమంతా కూడా వారిని చూసుకుని ఆదర్శంగా తీసుకుని మనమంతు మనం ఏం చేయగలుగుతాం, మనం కూడా ఎంతో కొంత మన సంపాదనలో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలంటే భగవంతుడు తప్పకుండా కరుణించి ఇంకా మనకి కలగజేస్తాడు. దానికి మరి ఉదాహరణ గుప్తా గారు, వారు వారి సతీమణి, అలాగే సన్మాన గ్రహీతలు అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు పేరు పేరున ఈ దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. జై.